శ్రీరామ రఘురామ శ్రీ మహాగుణధామ సర్వకోటి విరామ రామ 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 జగదాభి రఘురామ శ్రీరామ రామ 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 సీత రామ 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 సీత రామ రామ. శ్రీరామ నవమి నాడు రామ రామ సీతారాముల కళ్యాణం శ్రీరామ. శ్రీరామ నవమి నాడు రామ రామ సీతారాముల కళ్యాణం శ్రీరామ. అయోధ్య పట్నములో సీతారాములానందం, అయోధ్య పట్నములో సీతారాములు వైకుంఠం. వందనం వందనం రామ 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 వరపుణ్య సీత శ్రీరామ రామ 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 సీత రామ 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 సీత రామ రామ. ఎంత చదివిన గాని రామ రామ, మాకు ఎంత తెలిసిన గాని శ్రీరామ, మాము ఎంత తెలిసిన గాని శ్రీరామ, మేము ఎంత చదివిన గాని రామ రామ. శ్రీరామ రఘురామ శ్రీ మహాగుణధామ సర్వకోటి విరామ రామ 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 జగదాభి రఘురామ శ్రీరామ రామ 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 సీత రామ రామ. ఎంత చదివిన గాని రామ రామ, మాకు ఎంత తెలిసిన గాని శ్రీరామ, ఎంత చదివిన గాని రామ రామ, మాకు ఎంత తెలిసిన గాని శ్రీరామ. నిన్ను జందగరాదు నీ నామ స్మరణ రామ, నిన్ను జందగరాదు నీ నామ స్మరణ రామ, మోక్షదాయముకైన రామ రామ, నీవు మూల మార్గంబు రామ శ్రీరామ రామ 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 సీత రామ రామ.
సోగల వీధి భక్త మహాశయులకు ముఖ్య విజ్ఞప్తి. మరి అన్నప్రసాద కార్యక్రమం ప్రారంభమవుతున్నది.